దేవుడు అంటున్నాడు యిర్మీయా ద్వారా మాట్లాడుతూ, ప్రజలు నా దగ్గరికి రావట్లేదు కాబట్టి వారి ఇష్టానుసారం జీవిస్తున్నారంటే ప్రజలు అంటున్నారు మమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటావు అంటే దేవుడు అన్నాడు, ఖడ్గమునకు నియమించిన వారు ఖడ్గానికి పోవాల్సిందే, క్షామమునకు నియమించిన వారు క్షామమునకు పోవాల్సిందే. మిమ్మల్ని ప్రశ్నలు ప్రశ్నలు అడిగేవారు లేరు అక్కడ, మిమ్మల్ని కరుణించేవాళ్ళు లేడు. ఎందుకోసం అంటే పాపము ద్వారా ఇష్టానుసారంగా మీరు జీవించడం ద్వారా దేవుని యొక్క కృపకు ఆయన దయకు దూరం అయిపోతుంటే ఈరోజు దేవుని సన్నిధికి వచ్చి దావీదు వలె అడగగలవా, దేవా నేను కృషించిపోయినా, నా పాపం నన్ను అణిచివేసింది, నా అవిధేయమైన కార్యాలను అణిచివేసినాయి, మానసికంగా నన్ను కృంగదీసేసినాయి, నెమ్మది లేదు, మనసులో నెమ్మది లేదు, కుటుంబంలో నెమ్మది లేదు, వ్యక్తిగత జీవితం కృషించిపోయిన అనుభవం. I need your mercy Lord, I need your grace, I need your counsel. నీ యొక్క గైడెన్స్ నాకు కావాలి ప్రభువా, నీ కృప నాకు కావాలి, నీ దయ నాకు కావాలని ఎప్పుడైనా అడిగామా దేవుని దగ్గరికి వచ్చి? This is a wonderful time. ఇది ఒక అద్భుతమైన సమయం. అనేకమైన ప్రతికూలతల్లో సంఘర్షణలో కొనసాగుతున్న నీవు ఈరోజు దేవుని అడగగలవా, ప్రభువా నీ కృప లేకపోతే నేను బ్రతకలేనయ్యా, నీ దయ లేకపోతే నేను జీవించలేనయ్యా. మన చర్చ్లో ప్రైజ్ అండ్ వర్షిప్లో చాలా చక్కని పాటలు పాడుతుంటారు కదా బ్లెస్సీ వెస్లీ గారు, మన టీం అందరూ చక్కని పాట, నీ దయ లేనిదే నేను ఏమవుదునో. ఆయన కృప లేకపోతే ఏమైపోతాం, ఆయన దయ లేకపోతే ఏమైపోతాం. క్రైస్తవ జీవితం ప్రతిరోజు దేవుని మీద ఆధారపడే జీవితం, ఆయన కృప కొరకు వెంపర్లాడే జీవితం, ఆయన యొక్క వాత్సల్యత కోసం బ్రతిమాలుకునే జీవితం. అందుని బట్టి మీరు ఎప్పుడేం చూడండి, ప్రార్థనా పొరలేని వారిని మీరు ఒకసారి గమనించండి. వారి ప్రార్థన ఎలా ఉంటుందో తెలుసా? దేవుని బ్రతిమాల విధానం ఉంటుంది. దానిలో కృప మీద ఆధారపడే లక్షణాలు ఎక్కువగా కనబడుతుంటాయి. వేషధారుల ప్రార్థనలు వేరుగా ఉంటాయి. వేషధారుల ప్రార్థనలన్నీ ఎలా ఉంటాయంటే వారి యొక్క ట్రాక్ రికార్డ్ అంతా చెప్పేసుకుంటూ ఉంటారు ప్రార్థనలో. నేను అలాంటి దాన్ని ప్రభువా, ఇలాంటి దాన్ని అయ్యా, వాళ్ళు ఇలాంటి వాడిని అలా అంటున్నారు ప్రభువా, మరి నువ్వే చూసుకోవాలనైనా, మరి నీ దేవదూతలను ఉసుగొల్పునైనా వాళ్ళ మీద అన్నట్టుగా. కానీ విశ్వాసంతో ప్రార్థన చేసేవాళ్ళు చూడండి, ప్రభు మీద ఆధారపడే వాళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు చూడండి. మా తండ్రి గారు ప్రార్థన చేసే విధానాన్ని అప్పుడప్పుడు నేను గమనిస్తూ ఉంటాను. అయ్యా బాబు ఏసయ్యా, నీ కృప నాకు కావాలి ప్రభు అని అడిగే ఆ విధానం నాకు చాలా నచ్చుతుంది. ప్రార్థనలో నువ్వు ఎదుగుతున్నావు అనడానికి అదే సూచన. నిన్ను నువ్వు తగ్గించుకునే దేవుని హెచ్చించే అనుభవం, ఆయన కృప మీద ఆధారపడ్డాం. లూకా సువార్త 18వ అధ్యాయం మనందరికీ తెలిసిన వాక్య భాగమే. ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేయడం దేవాలయం దగ్గరికి వచ్చారట. అందులో ఒక ఆయన ఎలా ప్రార్థన చేశారు చూడండి. లూకా సువార్త 18వ అధ్యాయం 13వ వచనంలో ఈ మాట రాయబడింది. Luke chapter 18 and verse 13. అయితే ఆ సుంకరి దూరముగా నిలిచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను నువ్వేం చే ప్రభువా, కరుణించు నాయన.
ఆ సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని కరుణించుమని.
కీర్తనాకారుడు చేసిన ప్రార్థన ఇదే కదా, ప్రభువా నేను కృషించిపోయాను, నన్ను ఏం చేయి, కరుణించమన్నాడు కదా. ఇక్కడ లూకా సువార్త 18:13లో సుంకరి, అతని పేరైతే బైబిల్లో లేదు. He was a tax collector. నేను ఒకసారి ట్యాక్స్ కలెక్టర్స్ యొక్క విధానాల గురించి మాట్లాడి, మీరు ఎప్పుడైనా ఆదివారం శ్రద్ధగా దేవుని మాటలు వినే ఆ లక్షణం మీకుంటే గుర్తుంటాయి ఇలాంటివన్నీ. మత్తయి గురించి నేను మాట్లాడుతూ, లేవి అనబడే వ్యక్తి కదా, ఆయన గురించి నేను మాట్లాడుతూ యేసు ప్రభు శిష్యుడిగా మార్చబడ్డానికి ముందు మత్తయి కూడా ఒక సుంకరి, ట్యాక్స్ కలెక్టర్. వాళ్ళకి అన్నీ ఉండేవి జీవితంలో, కానీ ప్రజల మధ్య మంచి పేరు లేదు, రెప్యుటేషన్ లేదు, అక్రమమైన జీవితం, వారి జీవితం అంతా ప్రక్కదారి పట్టేసిన జీవితం. నేను బాగుంటానికి ఎంతమందిని ఇబ్బంది పెట్టేసినా పర్వాలేదన్న ధోరణి ఉంటుంది చూసారా కొంతమందికి. నేను ఒక్కడిని బాగుంటే చాలు, దానికోసం ఎంతమంది కష్టాలు పాలైపోయినా నాకు అనవసరం అన్న ధోరణి ఉంటుంది చూసారా. సుంకపు గుత్తదారులు అలాంటి పరిస్థితుల్లో ఉండేవారు. అయితే ఈ సుంకర ఒక రోజున దేవుని మందిరం దగ్గరికి వచ్చాడు. ఆకాశం వైపు చూడ్డానికి కూడా ధైర్యం సరిపోవట్లేదట. He was beating his breast. తన రొమ్ము కొట్టుకుంటున్నాడు దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా పాపినైనా నన్ను ఏం చేయను, కరుణించాయా. ఎగ్జాక్ట్గా ఏం ప్రార్థన చేయాలో ఆ ప్రార్థన గుర్తించాడు. అయితే దానికి కాంట్రాస్ట్గా, దానికి వ్యత్యాసంగా ఆ పైన మరొక ఆయన కూడా ప్రార్థన చేశాడు. ఆ వ్యక్తి ఎవరు అంటే ఒక పరిసయ్యుడు, ఫారసీ అంటారు ఇంగ్లీష్లో. ఫారసీ అంటే ఏ సెపరేటెడ్ మ్యాన్ అని అర్థం, ప్రత్యేకించబడిన వాడు అని అర్థం. పరిసయ్యులు అంటే ప్రత్యేకించబడిన వారు అర్థం. వారు అలాగే ఉండేవారు. వారి బట్టలు వేసుకునే విధానం ప్రత్యేకంగా ఉండేది, వారి పలకరింపులు ప్రత్యేకంగా ఉండేవి, వారి స్థానాలు ప్రత్యేకంగా ఉండేవి, వారి యొక్క ఉద్దేశాలు ప్రత్యేకంగా ఉండేవి. వాళ్ళందరికన్నా చాలా గొప్ప అన్నట్టుగా భావిస్తుండారు. ఫారసీస్ యొక్క జీవిత విధానాలు వేరు. ఆ వ్యక్తి దేవుని దగ్గరికి వచ్చి తన యొక్క, నేను చెప్పాను కదా ఇంతకుముందు, తన యొక్క పెర్ఫార్మెన్స్ అంతా కూడా, తను ఏదైతే చేస్తున్నాడో అవన్నీ ప్రార్థనలో చొప్పించేశాడు. తను ఇచ్చే కానుకలు కావచ్చు, తన యొక్క స్థితి కావచ్చు, తన ఉద్దేశాలు కావచ్చు. ఆ తర్వాత ప్రార్థనలో కంపారిజన్ ఉంది. తన ప్రక్కన ఉన్న ఆ సుంకరిని చూసి అతనితో ఇతను పోల్చుకుని ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఆ ప్రార్థన అంగీకరించలేదు. ఆ ప్రార్థన దేవుడు అంగీకరించిన లేఖనాలు మనం చూడం. కానీ గుండె బాదుకున్న సుంకరి ప్రార్థనకు జవాబు వచ్చింది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. Your status is not important with God. Your educational background is not important with the Lord. నీ స్టేటస్ ఏంటని దేవుడు చూడలేదు. ప్రార్థన చేయడం నీకున్న స్టేటస్ ఏంటని ప్రభువు చూడడు. నువ్వెంత చదువుకున్నావు అని దేవుడు చూడలేదు ఇక్కడ. నీకెన్ని ఆస్తిపాస్తులు అని దేవుడు ఇక్కడ చూడలేదు. నువ్వెంతగా దేవుని కృప కొరకు వేడుకుంటున్నావు అని దేవుడు చూస్తున్నాడు. ప్రభువా, పాపిని ప్రభువా, నీ అభిషేకం నాకు కావాలంటే, నీ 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 యొక్క కృప నాకు కావాలంటే నా పాపం నన్ను విడిపించు, నన్ను కరుణించని ప్రార్థన చేశాడు. మనస్ఫూర్తిగా నీ జీవితంలో ఎప్పుడైనా ఆ ప్రార్థన చేశావా? పాపినైనా నన్ను కరుణించు ప్రభువా, forgive me Lord, cleanse me, wash me with your blood, నీ రక్తం పెట్టి నన్ను కడగండి ప్రభువా.
అని ఎప్పుడైనా మనస్ఫూర్తిగా నీ సన్నిధిలో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశా? చాలా కాలం, చాలా కాలం నుండి వస్తున్నావు దేవుని మందిరానికి, ఆ ప్రార్థన ఎప్పటిదాకా చేయలేదా? ఎవరినో సంతృప్తిపరచాలనో లేదా ఎవరినో ఆనందపెట్టాలనో, కుటుంబ సభ్యుల్ని కొంచెం ఆనందపరచాలనో ఏదో ఉద్దేశంతో నువ్వు దేవుని మనకు వస్తున్నావు. కానీ ఎప్పుడైనా నీ పాప జీవితాన్ని బట్టి దేవుని సన్నిధిలో ఒప్పుకున్నావా? అడిగావా ప్రభువుని? విడుదల కావాలని కోరావా? This is the time. ఇది ఒక అద్భుతమైన సమయం. నీ ప్రార్థన అంగీకరించబడాలంటే, దేవుని నుండి సమాధానంలో ఆశిస్తున్నావంటే, నీ పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొని అపరాధములు విడిచిపెట్టి ప్రభు వైపు నువ్వు తిరగలిగితే, సుంకరి ఏ విధంగా కరుణించబడ్డాడో, కనికరించబడ్డాడో, దేవుని కనికరం నీ మీద దిగి వస్తుంది.